మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో సుధీర్ శర్మ ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా అవి నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఈ నెల 16వ తారీఖు కృష్ణాష్టమి, శ్రీకృష్ణాష్టమి. మరి ఆ రోజు కృష్ణుడిని ఏ విధంగా పూజించాలి, ఆయన అనుగ్రహం కలగాలంటే ఎలా వినియోగించుకోవాలి రోజు మొత్తం, అలాగే కృష్ణాష్టమి విశిష్టత కూడా చెప్పండి.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ ప్రపంచం మొత్తానికి గురువు ఎవరు అంటే కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు. అవును,
కృష్ణుడి ఇష్టం లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అది మగవాడు కావచ్చు, ఆడవాడు కావచ్చు, అవునా?
అసలు అవును గురువుగారు, అసలు భేదం లేదు,
లేదు, ఎవరైనా ఆయన ఇష్టపడతారు గ్యారంటీ శ్రీకృష్ణ పరమాత్ముడిని.
అవును.
శ్రీకృష్ణ పరమాత్మ ఎలాంటి శక్తిని ఇస్తాడు అంటే, ఎవరు కష్టాల్లో ఉన్నారో, ఎవరికి అధైర్యం ఉందో, ఎవరికి అనారోగ్యం ఉందో, ఎవరైతే అనుకున్న పనులు ముందుకు చేయలేకపోతున్నాము అనేటువంటి భయంతో కుచించుకుపోయి అక్కడే కూర్చొని ఉంటారో, అలాంటి వాళ్ళందరి కోసం కృష్ణానుగ్రహం చాలా దివ్యమైనది. అదే మన తలరాతను మార్చేటువంటి భగవద్గీత.
ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఒకళ్ళకి ఏదైనా మనం కౌన్సిలింగ్ ఇవ్వాలి అంటే భగవద్గీతను పట్టుకొని చెప్పినంత, అంటే అంత ధైర్యంగా ఇంకా దేంట్లో కూడా అంత పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవ్వలేను నాన్న. వాళ్ళ మైండ్ని సెట్ చేయడం కోసం అంత గొప్పది భగవద్గీత
అవన్నీ ఇప్పుడు వస్తున్నాయి, అవన్నీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కదా అసలు.
వస్తుంది కదా. మరి ఇవన్నీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని యుగాల క్రితమే మన శ్రీకృష్ణ పరమాత్మ గీత రూపంలో మనకు అందజేశాడు.
అవును అవును.
దాన్ని మనం లెక్క చేయటం లేదు. గీత అంటే
ఇప్పుడు డబ్బులు ఇచ్చి కోచింగ్లకి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నారు. చచ్చిపోయిన చోట ఎంతసేపటికి సీడీలు పెట్టో పెన్డ్రైవ్లు పెట్టో ఈ భగవద్గీత పెడుతున్నారు. కానీ చచ్చిన చోట కాదు, బ్రతుకున్నంత కాలం మనిషి ఎలా బ్రతుకుండాలో చెప్పిందే గీత. అంతేగాని చచ్చిన తర్వాత పెట్టుకునే సౌండ్ కాదు, పద్యాలు కాదు, శ్లోకాలు కాదు. అది మన తలరాతను మార్చేటువంటి ఏకైక రాత మరలా రాసుకోవడానికి అవకాశం ఏదైనా ఉందంటే భగవద్గీత ఒక్కటే. అదే శ్రీకృష్ణ పరమాత్మ మనకు అందించినటువంటి గొప్ప వరం.
పోరు.
మనకి శ్రీకాళహస్తిలోనన్నా అక్కడ గీతామకరందం అని చెప్పి ఒక పుస్తకం ఉంటుంది మనకి, దివ్య గ్రంథం. దాంట్లో ముందు మాట అని చెప్పి రాస్తుంటారు కదా మహానుభావులు రాస్తూ ఉంటారు. దాంట్లో గాంధీ మహాత్మా రాసినటువంటి ముందు మాట ఏంటంటే నాకు చాలా గొప్పగా నచ్చింది. నేను ఈ గీతామకరందం అనేటువంటి పుస్తకాన్ని నా 14 సంవత్సరంలో చదివాను. నేను ఒక పేజీ ఓపెన్ చేస్తే ఇంకా వెళ్ళిపోతూనే ఉంటాను నాన్న, చదువుతూనే ఉంటాం, రోజుకు అధ్యాయం వెళ్ళిపోతూనే ఉంటుంది గ్యారంటీగా. 18 అధ్యాయాలు ఉంటాయి. దీంట్లో ఆయన రాసిన ముందు మాట ఏంటంటే, నా జీవితంలో నాకు ఏ రకమైనటువంటి సందేహం వచ్చినా, ఏ సమస్య వచ్చినా గీతామకరందం పుస్తకం ఏ పేజీ ఓపెన్ చేసినా ఆ పేజీలో నాకు సమస్యకి పరిష్కారం దొరుకుతుందని రాశారు ఆయన. ఏ పేజీ ఓపెన్ చేసినా ఈ సమస్యకి పరిష్కారం ఈ పేజీలోనే ఉంటుందని రాసి పెట్టడం కాదు, ఏ పేజీ ఓపెన్ చేసి చదివినా దాంట్లో నా సందేహాలు తీరిపోతే నా సమస్య తీరిపోతుందని గాంధీ మహాత్ముడు రాశాడు దాంట్లో. అంత గొప్పది గీత. అంటే శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు మనం వింటల్లా, కనీసం గాంధీ మహాత్ముడు చెప్పినప్పుడైనా వినాలిగా తప్పనిసరిగా.
అవును.
అలాంటి గీతని ప్రపంచానికి అందజేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. అందులో స్వామివారు పుట్టడం కూడా రోహిణీ నక్షత్రంలో పుట్టారు ఆయన. ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అతి ఎక్కువ మంది నల్లగా ఉంటారు చూడండి. దేనంటే శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి నాన్న. 27 నక్షత్రాల్లో 27 మంది దేవతలు పుట్టారు. ఈ 27 మంది దేవతల లక్షణాలు ఉనికి పుచ్చుకుంటారు వాళ్ళు తప్పనిసరిగా. గ్రహాల శక్తిని ఉనికి పుచ్చుకుంటారు, ఆ దేవతల శక్తిని కూడా ఉనికి పుచ్చుకుంటారు. రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు చాలామంది కృష్ణాష్టమి రోజున పుట్టినటువంటి వాళ్ళు నల్లగా ఉంటారు చాలామంది.
అష్టమి రోజు పుట్టడం మంచిది కదని చాలా మంది అంటూ ఉంటారు గురుగారు.
తప్పు నాన్న, ప్రపంచం మొత్తానికి గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిందే అష్టమి రోజున.
నిజంగా
అష్టమి రోజున పుడుతున్నారంటే కష్టాలు తీర్చడం కోసమే.
అది కూడా కొంతమంది గ్రహించట్లేదు.
గ్రహించట్లా. అష్టమి రోజు పుట్టింది, అష్టమి రోజు పుట్టాడు, కష్టాలు ఉంటాయి. ఏ అష్టమి కష్టమి కష్టాలు ఏదో ప్రాస బాగుందని వాడటం కాదు, కాదు, అది కరెక్ట్ కాదు.
వాడటమే కానీ నిజమే.
అష్టమి రోజున శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాడు. దుర్గాష్టమి రోజున దుర్గాదేవి పుట్టింది.
దుర్గమ్మవారు
దుర్గతి నాశ అయితే దుర్గ. మనకు ఉండేటువంటి దుర్గతి ఏదైతే ఉంటుందో చెడు, దాన్ని నాశనం చేసేటువంటి అమ్మవారు దుర్గా. అలాంటి మహానుభావులు పుట్టినటువంటి రోజున మనం చెడుగా భావించాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాబట్టి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ పరమాత్మ అర్ధరాత్రి పూట 12 గంటలకు రోహిణీ నక్షత్ర యుక్తంలో జననం జరిగింది. ఎక్కడ? జైలులో పుట్టారు ఆయన. అందుకనే జైలుని శ్రీకృష్ణ జన్మస్థానం అని చెప్పి చెబుతూ ఉంటారు మనం, అవునా?
శ్రీ అవును.
ఆ జైలులో పుట్టి ఆయన అక్కడ చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ పుట్టింది జైల్లో, అవునా? పరమాత్మ జైల్లో పుట్టడం ఏంటి? పరమాత్మ ఎక్కడ పుడితే అక్కడే మందిరం. ఆ జైలుని ఇప్పుడు మనకి సందర్శనశాలగా పెడుతున్నారు, అవునా? అది మందిరం అయిందా కాలేదా?
అంతే.
అంతకుముందు నేను చాలాసార్లు చెబుతూ ఉంటా, సింహాసనం వెతుక్కొని కూర్చోవాల్సిన అక్కర్లేదు, సింహం ఎక్కడ కూర్చుంటే అక్కడే సింహాసనం అని. అట్లానే శ్రీకృష్ణ పరమాత్మ జైల్లో పుట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడ పుడితే అక్కడ అదే మందిరం, ఆయన మందిరంలో పుట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టి పెరిగిన తర్వాత అక్కడ ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి కొన్ని కొన్ని కారణాలు చూసుకుంటే నాన్న చాలా అద్వితీయంగా అమోఘంగా ఉంటాయి. మనకు తెలియకుండానే శ్రీకృష్ణ పరమాత్మ మన జీవితంలో ఇంత గొప్ప మంచిని చేస్తున్నాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం మనం. నిజంగా ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి పూట పుట్టి కంస సంహారం చేసి ఆయన తత్వం ఏంటో తెలియజేస్తూ ఉన్నారు మనకి. ఎక్కడ అంటే కాళీయం, కాళీయమర్దనుడు అని చెప్పి పిలుస్తుంటాం మనం. కాళీయం అంటే ఒక మడుగు. దేనికి మడుగు? కాళీయం అనేటువంటిది ఒక సర్పం. కాళ్ళు అంటే సర్పం, హిందీలో సంస్కృతంలో కాళ్ళు అంటే సర్పం అని వస్తుంది. కాళ్ళు అంటే ఒక సర్పానికి సంబంధించినటువంటి ఒక మడుగు ఉంటుంది. ఆయన ఆడుకుంటూ ఆడుకుంటూ బంతి దాంట్లో పడుతుంది. దాంట్లోకి ఎవరు పోయిన వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. కావాలని చెప్పి బంతిని అటువైపు నెట్టి దాంట్లో దిగిపోతాడు ఆయన. మిగిలిన ఫ్రెండ్స్ అందరూ కూడాను అందరూ వద్దు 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 అని చెప్తుంటారు. ఊళ్ళో అందరూ పోయి చెప్పేసి వస్తారు, శ్రీకృష్ణుడు కాళీయంలోకి వెళ్ళిపోయాడు, ఆ మడుగులో పడిపోయాడు, ఇంకా రావడం కష్టం అది ఇది అని చెప్పి యశోద వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆ సర్పం మీద నృత్యం చేసుకుంటూ బయటకు వస్తాడు. అంటే కాళీయం అంటే ఏంటి? కాలము. కాలానికి అధిపతి ఎవరు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. నీకు కావలసినటువంటి మంచి చెడును చూసుకుంటూ నీ కాలాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి వాడు ఎవరు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. కాలము నల్లగానే ఉంటుంది, కాళీ నల్లగానే ఉంటుంది, సర్పము నల్లగానే ఉంటుంది, శ్రీకృష్ణ పరమాత్మ నల్లగానే ఉంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ తత్వం ఏమిటి? కాలతత్వము.
అలాగే మనకున్నటువంటి చెడుని తీసేటువంటి తత్వం. అలాంటి మహానుభావుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి పుట్టినరోజున మనం అందరం పూజలు చేస్తుంటాం నాన్న. పొద్దు నుంచి పూజలు చేస్తూనే ఉంటాం. పొద్దు నుంచి పూజలు చేయాలి, కానీ అర్ధరాత్రి పూట 12 గంటలకు తప్పనిసరిగా పూజ చేయాలి. ఇది చాలామంది చేయట్లేదు. ఇది సాయంత్రం రాత్రి 9 వరకు పూజ చేసేసి పడుకుంటున్నారు. అసలు పూజ ప్రారంభం కావాల్సిందే 9 గంటలకి
నైట్.
నైట్. ఈ 9 గంటలకి పూజ ప్రారంభమయ్యి నైటు తెల్లవారు వరకు కూడాను పూజ చేసుకొని నామస్మరణ చేసుకుంటూ కూర్చోవాలి తప్పనిసరిగా. శివుడికి జాగారం శివరాత్రి, విష్ణుమూర్తికి జాగారం శ్రీకృష్ణాష్టమి. మరి ఆయన చేసినప్పుడు ఈయన చేయరా?
ఖచ్చితంగా చేయాలి.
చేయాల్సిందే కదా, అవునా?
అవును.
అల్లరి కృష్ణుడు చిల్లర కృష్ణుడు అంటుంటాం. ఆయన అల్లరి కృష్ణుడు కాదు నాన్న, అల్లరి రూపంలో మనకున్నటువంటి చింతల్ని బాధల్ని మాపినటువంటి గొప్ప శక్తి ఆయన. ఒక మాట చెప్పాలంటే దీంట్లో శ్రీకృష్ణ పరమాత్మకి మనం పూజ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా తులసీ దళాలు. తులసీ దళం అంటే శ్రీకృష్ణ పరమాత్మకి ఇష్టమైనంతగా ఇంకెవరికి ఇష్టం లేదని చెప్తా. దేనికి అంటే సత్యభామ అమ్మవారు తులాభారం పెడితే, అవునా, రుక్మిణీదేవి వచ్చి ఏం చేస్తుంది? ఒక చిన్న తులసి దళం వేస్తుంది. తులసి దళానికి తూగిపోతాడు ఆయన.
అవును.
అంత ఇష్టం ఆయనకి. అక్కడ తులసి దళం అంటే ఇష్టం ఉంది, వేసినటువంటి రుక్మిణి అంటే ప్రేమ ఉంది. కాబట్టి రెండిటికి ప్రేమకు గుర్తు కూడా శ్రీకృష్ణ పరమాత్మ నాన్న.
అవును అవును
ప్రేమ అంటే శ్రీకృష్ణుడే చూపిస్తాం మనం తప్పనిసరిగా.
అవును.
అలాగే స్నేహం అన్నా మరి కుచేలుడు అటుకులు పెడితే తిన్నాడు, అవునా?
ప్రేమన్నా స్నేహమన్నా.
ఒక ఆయన అరటి పండు ఒలిచి పండు ఆయన తిని తొక్క ఇస్తే తిన్నాడు. అది కదా స్నేహం అంటే. ఇన్నిటికి చిహ్నంగా ఉన్నటువంటి భగవంతుడు ఎవరన్నా ఉన్నారంటే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనకి పూజ చేసిన తర్వాత తులసి దళాలతో పూజ చేయండి. స్వామివారి పటమా విగ్రహమా, దీంట్లో ముఖ్యంగా విగ్రహాలు కూడాను శ్రీకృష్ణ పరమాత్మ ఫ్లూట్ ఉన్నటువంటి విగ్రహం ఇళ్లలో ఉండకూడదు నాన్న.
ఉండకూడదా?
ఫ్లూట్ పట్టుకున్నటువంటి భంగిమ తప్పితే ఫ్లూట్ పట్టుకున్నటువంటి కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు. ధనం ఊదినట్లుగానే పోతూ ఉంటుంది. కాబట్టి ఫ్లూట్ లేనటువంటి శ్రీకృష్ణుడు తెచ్చుకోండి. లేదు ఇంకా గొప్పగా అంటే బాలకృష్ణుడు, పారాడుతున్నటువంటి కృష్ణుడు ఉంటాడు. ఇట్లా పారాడుతూ ఒక చేత్తో వెన్న ముద్ద చేత్తో పట్టుకొని, అవునా?
వెన్నము. అవును అవును.
వెన్నంటే ఎందుకు ఇష్టం అనేది కూడా చెప్తా. దాంట్లో కూడా గొప్ప ఒక కారణం ఉంది నాన్న, దాంట్లో ఆధ్యాత్మిక కారణం ఉంది. దాంట్లో ఆ వెన్న చేత్తో పట్టుకున్న విగ్రహం ఉంటుంది. అలాంటి విగ్రహం చిన్నది తెచ్చుకుని పూజ చేసుకోండి చక్కగా. స్వామివారికి అభిషేకం చేయండి, అర్చన చేయండి తులసి దళాలతో. స్వామివారికి నివేదన పెట్టేటప్పుడు అటుకులు, అరటిపండ్లు, పానకం, వడపప్పు, వెన్నపూస. ఇక్కడ చెప్పాలి, వెన్నపూస స్వామివారికి ఎందుకు ఇష్టం, వెన్నపూసే స్వామివారికి ఎందుకు నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే, శ్రీకృష్ణ పరమాత్మ వెన్న దొంగ ముద్ర వేసేసాం, అవునా?
వేసేసారు.
వెన్న దొంగ ఎందుకు అయ్యాడు అంటే, వెన్న అంటే తెలుపు నాన్న, చంద్రుడు తెల్లగా ఉంటాడు. మనఃకారకుడు ఎవరు అంటే చంద్రుడు.
చంద్రుడు
మనస్సులో ఉండేటువంటి సకల బాధలకి కష్టాలకి కారకుడు ఎవరు అంటే చంద్రుడు. చంద్రుడికి ప్రతీకగా ఉండేటువంటి వెన్నపూసని ద్వారకలో ఎవరింట్లో అయితే కష్టం ఉందో వాళ్ళింట్లో వెన్నపూస దొంగతనం చేశాడు ఆయన.
అంటే కష్టం తీసుకోవడం.
వాళ్ళ కష్టాన్ని తీసుకున్నాడు ఆయన.
అది వెన్న దొంగతనం చేయడానికి గల కారణం.
ఎంత గొప్పగా ఉంది గురుగారు. అలాంటిది మనం ఏదో వెటకారంగా ఎగ్గతాళిగా వెనదొంగ వెనదొంగ అని పిలుస్తూ ఉంటారు.
వెన దొంగ వెన దొంగ అని పిలుస్తుంటాం మనం. కానీ ఎవరింట్లో అయితే కష్టాలు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ఎంచుకొని ఎంచుకొని మరి వెన దొంగతనం చేశాడు. వాళ్ళ కష్టాన్ని ఆయన స్వీకరించాడు. అది కృష్ణతత్వం అంటే.
ఎంత గొప్ప తత్వం నిజంగా.
అందుకని వెనపూస నైవేద్యం పెట్టాడు కదా. అందుకని వెనపూస నైవేద్యం
ఎవరు ఎలా ఉంటారో అలా అర్థం చేసుకుంటారు ఆయన వాళ్ళని.
అంతే కదా. ఆయన 16,000 మంది గోపికలు, 16,000 మంది భార్యలు, 16,000 మంది గోపికలతో ఆయన ఎక్కడా కూడాను శారీరకమైనటువంటి సుఖాన్ని కానీ వ్యభిచారం కానీ చేయలేదు నాన్న. ఆయన భక్తితో ఆయన చుట్టూ తిరిగినటువంటి వాడు తప్పితే 16,000 మంది మానసికమైనటువంటి వ్యభిచారం కానీ లేదంటే శారీరకమైనటువంటి సంబంధం కానీ ఎక్కడా కలగలేదు. ఆయన కలిగింది ఏంటంటే భక్తి వ్యభిచారం అని చెప్తారు దాన్ని. అంత గొప్ప అంటే 16,000 మందికి ఒక మనిషి నచ్చడం గోపికలకి అంటే అది భక్తి కానీ రక్తి కాదు, అనురక్తి కాదు. మనం అనుకుంటున్నట్టు మన కళ్ళకు కనబడుతుంది అదే, మనం అది
మనం అదే చూడగలం కాబట్టి.
కాబట్టి మన కళ్ళకు అదే కనబడుతుంటుంది. అక్కడ కనబడేది ఏంటంటే 16,000 మంది గోపికలతో భక్తి వ్యభిచారం జరిగింది అక్కడ. అది గొప్పతనం.
భక్తి వ్యభిచారం.
ఎంత గొప్ప పదం అది, ఎంత గొప్ప పదం అది నాన్న కదా.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఆ పదానికి. అవును అవును.
అంత గొప్ప భగవంతుణ్ణి ఆరాధన చేయండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున అర్ధరాత్రి 12 గంటలప్పుడు తప్పనిసరిగా పూజ చేయండి. దీంతో పాటుగా ముఖ్యంగా ఇంకో ప్రసాదం చెప్తానన్న, ఇది చాలామంది మర్చిపోయారు.
మీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి.
అంటే శ్రీకృష్ణ చాలా గొప్పగా ఉంటుంది నాన్న, అంటే చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాం మనం ఆయన గురించి.
ఆయన తత్వం నిజంగా ఎంత గొప్పగా ఉందో. అవును, నాకు అది తెలుస్తుంది.
ఇక్కడ ఆ శ్రీకృష్ణ పరమాత్మకి ఇంకో ఇష్టమైనటువంటి ప్రసాదం కూడా ఉంటుంది నాన్న. దీని సంగతి చాలామంది మర్చిపోయారు. మా అమ్మమ్మ గారు వాళ్ళు ఇప్పటికీ మా అమ్మ వాళ్ళ నాన్నగారి ముత్తాత కాలం నుంచి కృష్ణాష్టమికి పూజ చేయడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేస్తారు అందరూ. మా అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పుడు రే పడుకోరా, సాయంత్రం ప్రసాదం ఉంటుందిరా, సాయంత్రం పూజ ఉంటుందిరా అని చెప్పి మధ్యాహ్నం అంతా పడుకోబెట్టి సాయంత్రం 6ంటికి లేపి రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు మమ్మల్ని పూజ దగ్గర. ఆ ప్రసాదాల కోసం కూర్చునేవాళ్ళం. చిన్నప్పుడు ఏం తెలుస్తుంది మాకు, ప్రసాదాల కోసం కూర్చునేవాళ్ళం. ఆ ప్రసాదంలో ఒక ప్రత్యేకత ఉంటుంది నాన్న. మోదీ కారం అని చెప్పి ఒక కారం ఉంటుంది. మోదీ పుల్లలు అని చెప్పి మన పచారీ షాప్స్లో అమ్ముతారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చాలామంది చేస్తూ ఉంటారు. మోదీ పుల్లలు అని చెప్పి మనకి పచారీ షాప్స్లో అమ్ముతుంటారు. అవి తెచ్చుకోండి. దాంతోపాటు మినుములు, కొద్దిగా మన సొంఠి ఉంటుంది కదా, సొంఠి, అలాగే కొద్దిగా 2 మిరియాలు వేసి దోరగా వేయించి దాంతోపాటు మిక్సీలో వేసి బెల్లం వేసి మిక్సీ వేయండి. అది కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, వగర వగరగా ఉంటుంది. మన ఉగాది పచ్చడి ఉన్నట్టు ఉంటుంది. ఆ ప్రసాదం తినడం వల్ల ఆ సీజన్లో వచ్చేటువంటి అనారోగ్య బాధలు పోతాయి. స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి ప్రసాదం ఇది కూడా నివేదన పెట్టండి. చక్కగా ప్రసాదం అందరికీ పంచండి, అందరూ మీరు కూడా తినండి. శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళకి కాలంలో భవిష్యత్తులో రాబోయేటువంటి సకల కష్టాలు, సకల మనోవేదనలు నివృత్తి జరిగి ప్రశాంతంగా ఉంటారు. తప్పనిసరిగా జై శ్రీకృష్ణ అనేటువంటి నామస్మరణతో ముందుకు వెళ్ళండి.
నిజంగా ప్రతి పదం, ప్రతి అంటే ఎంత అందంగా ఉందో, నిజంగా ఎంత అందంగా వర్ణించారో. నిజంగా ఆయన తత్వం ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి తెలియాలి గురుగారు.
తెలియాలి.
అది మీ మాటల్లో నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరు చాలా ఇష్టంగా ప్రేమగా మీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఎంత అందంగా చెప్పారు నిజంగా. అటు ఆధ్యాత్మికత ఉంది, ఇటు మా లాంటి వాళ్ళకి కూడా అర్థమయ్యే రీతిలో ఉంది. ఖచ్చితంగా ఆయన తత్వం అనేది ఇంకా వర్ణించలేము మనము. ఒక ఎపిసోడ్ సరిపోదు నిజంగా, ముగించాలి కాబట్టి ముగిస్తున్నాం అంతే.
అంతే.
జై శ్రీరామ్ గురుగారు.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.